Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, హృదయాలు ఉన్నవి రెండైనా ప్రేమ మాత్రం ఒకటే అన్నట్టు ఫంక్షన్ వచ్చేసి ఒకటే అయినా సెలబ్రేషన్స్ మాత్రం రెండు అనమాట. సో ఏంటి ఆ సెలబ్రేషన్స్ ఏంటి అనేది ఆల్రెడీ మీరు తమ్మైలు చూస్తే మీకు అర్థమైంది కదా. okti good news, okati bad news అని పెట్టాను. సో అవన్నీ ఏంటి అన్నది ముందు ముందు చూపిస్తాను. సో ఇప్పుడైతే మా వాచ్మెన్ పక్కింట్లో డ్రిల్ వేసి వెళ్ళిపోతున్నాడు. సో మా ఇంట్లో కూడా ఒక ఫ్రేమ్ ఉంది పెట్టాలని చెప్పి వెంటనే పిలిచాను. సౌండ్ విని వచ్చి ఇగోండి ఇక్కడైతే ఈ ఫోటో ఫ్రేమ్ పెట్టి వెళ్తున్నాడు. అలానే మా వారికి వచ్చేసి నైట్ డ్యూటీస్ అనమాట. సో మా వారు అయితే ఈ ఫంక్షన్లో ఉండట్లేదు, తన డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు ఈవినింగ్ 6 ఇలా అవుతుంది. ఇంకా ఆయన డ్యూటీకి అయితే బయలుదేరుతున్నారు. ఇదిగోండి డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు ఇంకా ఫంక్షన్ కోసం మేము రెడీ అవ్వాలన్నమాట. మా వారు కూడాను రెడీ అయ్యి ఒకసారి వాళ్ళని కనిపించి వెళ్ళిపోతానని చెప్పి వెళ్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ మన మేకప్ అంతా రెడీ అవుతుందన్నమాట. సో హెయిరింగ్స్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా నాకు కన్ఫ్యూజనే, ఏది పెట్టుకోవాలి ఏది పెట్టుకోవాలి అని చూసుకుంటున్నాను అనమాట. ఇది బాగుందా, ఇది బాగుందా, ఇది బాగుందా అని. ఇంకా ఫైనల్గా అయితే ఏది సెలెక్ట్ చేయాలి అని మా బాబుని అడిగి సెలెక్ట్ చేసుకున్నాను. ఈలోగా మా పాప అయితే అలిగిపోయిందనమాట. సో తనకి జడలు వేయలేదని అలిగిపోయింది. అదిగో చూడండి పిల్లతో కొడుతుంది నాకు. సో ఫైనల్ అయితే ఈ ఇయర్ రింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కామెంట్లో చెప్పండి. సో వాళ్ళకైతే గుడ్ న్యూస్ ఏంటంటే ఫస్ట్ యానివర్సరీ అనమాట. సెలబ్రేషన్ వచ్చేసి వాళ్ళు మ్యారేజ్ యానివర్సరీకి వెళ్తున్నాము, వెడ్డింగ్ యానివర్సరీ. సో ఈ చిన్న వెండిది వినాయకుడు ఐడల్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం సాలిడ్గా ఉండేది. సో దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవడానికి చిన్నగా సాలిడ్గా ఉండేవి తీసుకోవాలని చెప్పారు. సో అందుకని ఆ టైప్లో తీసుకున్నా. ఇదిగోండి మా బాబునైతే ఈ విధంగా రెడీ చేసా. ఇక నేనైతే ఇలా రెడీ అయ్యాను. మంచి tomato red colour cotton dress వేసుకున్నా. సో సమ్మర్ కదా, కాటన్ వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నాను. మా పాపకైతే ఇలా పింక్ ఫ్రాక్ వేసాను. సో తను నిలబడమంటే నిల్చోట్లేదు, ఆల్రెడీ అలిగి ఉంది కదా. సో ఫైనల్ అయితే ఫంక్షన్ దగ్గరకు వచ్చేసాం. ఇది మా ఇంటికి దగ్గరలోనే, వాకబుల్ డిస్టెన్స్లోనే అనమాట. సో మా స్ట్రీట్లోనే ఇప్పుడైతే ఫంక్షన్కి వచ్చేసాం. రాగానే గులాబ్ జామ్తో welcome పలికారనమాట. ఇదిగోండి ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. సో అయితే మేము స్వీట్ తినేసి ఇక్కడ కూర్చున్నాం అనమాట, మాట్లాడుకుంటున్నాం. ఇదిగోండి వెడ్డింగ్ యానివర్సరీ కేక్ అనమాట. సో కిందన చూసారు కదా WCN అని ఉంది. దాన్ని ఏంటి అన్నది ఇప్పుడు రివీల్ చేస్తారు, చూసేయండి.
క్లాప్స్ కొట్టండి అబ్బా.
సో మా అందరికీ కూడా సర్ప్రైజ్ అనమాట, వీళ్ళు wedding anniversary. So wedding anniversary అంటే వాళ్ళ పేర్లు లేకుండా WCN అని పెట్టారు. అది ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. కేక్ చూసిన వెంటనే అందరూ అడుగుతుంటే చెప్తా చెప్తా అంటున్నారు. సో ఫైనల్గా చెప్పారనమాట. సో అది వచ్చేసి ఏంటంటే గుడ్ న్యూస్, ఆమె సెకండ్ టైం కన్సీవ్ అయిందనమాట. సో welcome to Naresh, అంటే ఆయన పేరు నరేష్, వాళ్ళు సన్ నరేష్ అని, జూనియర్ నరేష్ అని అలా కేక్ పైన రాసి పెట్టారంట. సో అదైతే రివీల్ చేశారు ఇప్పుడు.
సో విన్నారు కదండి, మాకైతే వెడ్డింగ్ యానివర్సరీ అని పిలిచారు. పిలిచిన తర్వాత సో గుడ్ న్యూస్ని అయితే షేర్ చేశారనమాట. అలానే ఇదిగోండి పక్కన వైట్ టీ షర్ట్ అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, ఈ అబ్బాయి కూడా మా వారి కొలీకే. 4 ఇయర్స్గా మేమంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్లా కలిసి ఉన్నాం. సో ఇప్పుడు ఆయనకి వేరే దగ్గర జాబ్ వచ్చిందనమాట, ఇక్కడ రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాడు. అది bad news అనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే అందరూ గిఫ్ట్స్ అవి ఇచ్చి ముందు ఈ సెలబ్రేషన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది చూసాయండి, తర్వాత ఆయన ఫీలింగ్స్ ఏంటి అన్నది కూడా చెప్తాను. సో యాజ్ యూజువల్గా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వెళ్ళి గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటాను అనమాట. ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడాను. మా వారైతే ఫంక్షన్ అంతా కూడాను బాగా మిస్ అయ్యారు. ఫోన్ చేసి చెప్తున్నారు నేను లేను నేను లేను అని. సో ఇదిగోండి ఫైనలీ మా ఫ్యామిలీ అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే గిఫ్ట్ ఇస్తున్నారు. మేము కూడా మా ఆయన లేరు కాబట్టి అందరూ కామెడీ చేస్తున్నారు. సో కొద్దిగా స్పేస్ ఉంచండి, మధ్యలో ఆయన ఫోటో ఎడిట్ చేసి పెడదాం అని అంటున్నారు. సో ఫైనలీ అయితే మేము కూడా ఫోటో తీసుకుని వీడియో తీసుకుని వచ్చేస్తున్నాం. ఇందులో ఇంకో కామెడీ ఏంటంటే మా వారు ఆ గిఫ్ట్ కొనడానికని వెళ్ళేటప్పుడు కార్ పార్కింగ్లో పెట్టేటప్పుడు అది పార్కింగ్ కాని చోట పెట్టేశారంట. సో ఫైన్ పడింది, గిఫ్ట్ రేట్ కన్నా ఫైన్ ఎక్కువ రేట్ అయింది. అది కూడా అక్కడ తలుచుకొని ఇంకా నవ్వుకుంటున్నాం అనమాట. సో ఇదిగోండి ఇది వీళ్ళ ఫ్యామిలీ పిక్ అనమాట. ఈ వైట్ షర్ట్ అబ్బాయి ఏమో ఈ అమ్మాయికి తమ్ముడు అవుతాడు, ఈ పింక్ షర్ట్ అబ్బాయి ఏమో అన్నయ్య అవుతాడు అనమాట. సో అన్నయ్యని తమ్ముడిని తన దగ్గరే పెట్టుకుంది. ప్రజెంట్ వాళ్ళు కూడా దుబాయ్లోనే జాబ్ వచ్చి ఇక్కడ జాబ్లు చేసుకుంటున్నారనమాట. ఇంకా ఫైనల్గా ఫుడ్ వచ్చేసి ఇదిగోండి గ్రేవీ చికెన్ కర్రీ, అలానే ఫ్రైడ్ చికెన్ దమ్ బిర్యానీ అనమాట, ఇంకా రోటీస్. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ పిల్లలు లేడీస్ అయితే భోజనం చేసేస్తున్నాం, తర్వాత జెంట్స్ భోజనం చేస్తారు. సో ఇప్పుడైతే మాకు వాళ్ళంతా వడ్డించేస్తున్నారు అనమాట. ముందుగా అన్నీ పెట్టేసుకొని ఆ తర్వాత కూర్చొని ఒకరి తర్వాత ఒకళ్ళు ఇలా వడ్డించుకొని తినేస్తున్నాం. ప్రజెంట్ అయితే లేడీస్ పిల్లలు కూర్చున్నాం. సో బాయ్స్ అందరూ వెనక వెయిట్ చేస్తున్నారు, జెంట్స్ అంతా ఒకసారి తింటామని చెప్పి. ఇదిగో చూడండి చికెన్ అయితే ఇలా చక్కగా ఫ్రై చేసి ఇచ్చారనమాట. నార్మల్ పీసెస్ కన్నా ఫ్రైడ్ పీసెస్ అయితే తినడానికి బాగుంటాయి కదా. ఇంకా పిల్లలందరూ కూడాను ఇలా లైన్గా కూర్చున్నారు. ఇంకా చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, మన ఇద్దరం ఒక దగ్గర కూర్చుందాం, మన ఇద్దరం ఒక దగ్గర కూర్చుంటాం అని అనుకుని కూర్చున్నట్టుగా కూర్చున్నారు పిల్లలంతా. ఇటు సైడ్ మేము కూర్చున్నాం. సో ఇప్పుడైతే ఇంకా జెంట్స్ కూడా కూర్చొని భోజనం చేసేస్తున్నారు. సో వాళ్ళకి ఇప్పుడు మేము వడ్డించి పెట్టేసాం అనమాట. ఇంకా వాళ్ళే వేసుకొని తినేస్తున్నారు. అన్నీ అక్కడే పెట్టేసుకుని ఎవరికి ఏం కావాలంటే అది ఇలా అందించుకుంటూ ఇప్పుడైతే భోజనాలు కూడా అయిపోతున్నాయి.
ముని రిజైన్ చేశాడు.
Shailu.
Tomorrow is the last day.
Okay. Tomorrow last UAE.
Last year.
Kuwait.
So
Going to Kuwait.
from all our Telugu Small gift.
Small gift Moni.
నా ఫోన్ ఏది? ఒకసారి ఆగరా.
Open చేయి.
మీనా గారు సంచి తీయండి.
బ్యానర్ వేస్తున్నావా? కెమెరా చూపించు.
Congrats and all the best Muni.
మమ్మల్ని మా ఆయన కూడా అట్లాగా, మా ఆయన కూడా అట్లాగా.
Miss you అన్నా. చూపించండి, పైకి తీయండి.
అలాగని చూపించారా?
కెమెరా చూపించండి.
మీనా ఇంటర్వ్యూ చేయి.
కెమెరా ఇంటర్వ్యూ చేయాలా? నువ్వు వస్తుంది నాకు ముందు నీ ఫీలింగ్ ఇప్పుడు చెప్పు. ఏడుపు వచ్చేస్తుందా?
అంటే ఫ్యామిలీ మిస్ అయినట్టే.
ఏం మిస్ అవ్వం, ఫోన్లు ఉన్నాయి కదా. మళ్ళీ దుబాయ్లో జాబ్ వచ్చేయాలి, నువ్వు వచ్చేయాలి రిటర్న్.
సో చూసారు కదా, తను వెళ్తున్నందుకు బాగా ఫీల్ అవుతున్నాడు అనమాట. మాకు కూడా ఫీలింగ్గానే ఉంది, మేమంతా కూడా మిస్ అవుతున్నాము. సో ఏదైనా కూడా మంచిదే కదా అని ఒక స్టెప్ తీసుకున్నాడు. సో ఆల్రెడీ తను జాబ్ చేస్తున్నాడు, రిజైన్ ఇచ్చి వేరే దగ్గర మంచి ఆఫర్ వచ్చిందని వెళ్ళాడు అనమాట. సో ఇది తను మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాడు అన్నది bad news అనమాట.
సో ఇదంతా వచ్చేసి యానివర్సరీ రోజు సెలబ్రేషన్ అనమాట. అంటే సండే జరిగింది. దానికి ముందు సాటర్డే ముని అనే అబ్బాయి రిటర్న్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు కదా, సో తన కోసం అయితే నేను పార్టీ ఇచ్చాను అనమాట. తనకి నా చేతి పులిహోర అంటే చాలా ఇష్టం. సో అందుకని పులిహోర చేసి తీసుకువెళ్ళి అక్కడ తిన్నాం అనమాట. నేను పులిహోర చేశాను, ఇంకా మా ఫ్రెండ్ ఏమో కర్రీ చేసింది. సో ఇంకా అందరం కలిసి ఇలా తింటున్నాము. ఇది వచ్చేసి సెండ్ ఆఫ్ సెలబ్రేషన్ అనమాట. తాను ముందే మాకు పార్టీ కూడా ఇచ్చేసాడు. సో ఇప్పుడైతే మేము తనకి ఇచ్చామన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching.